విజయాలు, అసలు విజయాలన్నీ కూడా ఆవిడ ముందుకి మోకరిల్లుతాయి. విజయాలు ఏ విధంగా తను స్త్రీ ఎన్ని బాధ్యతలు నిర్వహిస్తుంది? చిన్నప్పుడు ఒక తండ్రికి కూతురుగా, తర్వాత ఒక అన్నకి చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా, భార్యగా, ఇలా స్త్రీ అనేకమైన బాధ్యతలు తన జీవితం అంతా కూడా ఆడపిల్ల ఆడ అనేది ఎందుకు వచ్చిందో కానీ ఇక్కడ కాదు అని అర్థం అన్నమాట. అలాగే మనం ఈ బాల్య వివాహం కూడా అరికట్టడంలో మీ అందరి తోడ్పాటు కావాలి. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్ కానీ, స్త్రీ అనే ప్రతి ఒక్కరు తోడ్పాటు బాల్య వివాహాలు కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చెప్తూ ఉంటుంది, ఒక స్త్రీ చదువుకుంటే తన కుటుంబం మొత్తాన్ని ఎడ్యుకేట్ చేయవచ్చు అని చెప్పి.
సంబంధించి కూడా ఇది అంతర్భాగమే. మరి మనకి సెల్ఫ్ ప్రొడక్షన్ గురించి కూడా బాగా తర్ఫీదు పొందినటువంటి మా అమ్ములు గారు కూడా ఇక్కడ అవకాశం ఇస్తారని చెప్పేసి జ్యోతి గారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మన పంచాయతీ కార్యదర్శులకి ఎక్కువ గ్రిప్ ఉంటుంది కాబట్టి ఊళ్ళో ఈ కార్యక్రమాలు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి దాన్ని ఎప్పుడు జరపడానికి వచ్చినా మీరు అందరూ కూడా పూర్తి సహకారం అందించాలి. ఇది మన నైతిక బాధ్యతగా భావించండి, వ్యక్తిగత బాధ్యతగా భావించండి తప్ప డ్యూటీ అని మాత్రం అన్న. ఎందుకంటే మనకున్న డ్యూటీలు ఈవేళ రమారమి 9 సర్వేలు ఉన్నాయి మీ మీద. మిమ్మల్ని చూస్తుంటే నా మీద నాకు జాలేస్తుంది. అది ఒక పొంతం లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మన మీద పడి మనమేమో అంగన్వాడీ టీచర్స్ని, తర్వాత ఏంటంటే మన కింద ఉన్నటువంటి సిబ్బందిని, సచివాలయ సిబ్బందిని మనం ఉపయోగించుకుంటున్నాం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే
కిషోర వికాసం కార్యక్రమము గతంలో మనము 2017-18 సంవత్సరాల్లో ఫస్ట్ విడత కన్వీన్ చేయడం జరిగింది. అప్పట్లో స్కూల్స్లోను కాలేజీలోను పిల్లలందరూ కూడా ఈరోజు మనం ఏ ఏ అంశాల గురించి అయితే మాట్లాడుకోబోతున్నామో వాటి గురించి తరబేతినివ్వడం జరిగింది. పిల్లలు కూడా మరి వారి యొక్క సమస్యలు ఇవన్నీ కూడా ఓపెన్ అప్ అయ్యి చెప్పుకోవడం, తర్వాత గ్రూప్స్లో ఉండడం మూలంగా సమస్యలను కొంతవరకు ఓవర్కమ్ చేయడానికి అవకాశం దొరికింది. చాలా మంది పిల్లలు స్టడీస్ కంటిన్యూ చేశారు. అలాగే ఆ సమస్యలను కూడా అధిగమించిన కేసెస్ చాలా కూడా డిపార్ట్మెంట్ దృష్టికి రావడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వచ్చారు కాబట్టి ఆ పిల్లలను కూడా స్ట్రెంగ్తెన్ చేయాలి, వారిలో కూడా సరి అయిన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కిషోర వికాసం రీలాంచింగ్ ప్రోగ్రాం రాష్ట్రం అంతటా కూడా చేపట్టడం జరిగింది. సో చూస్తూనే ఉన్నాం. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో కాకినాడ జిల్లాకి పీడీగా ఛార్జ్ తీసుకున్న కొత్తలోనే పెదపూడిలో ఆ కాలేజ్ ఏజ్ పిల్లలు లవ్ అఫేర్, అమ్మాయి మర్డర్ గురించి విని ఒక్కసారి ఉలిక్కిపడ్డాం.
హాస్పిటల్కి వెళ్ళి ఆ అమ్మాయిని చూడటం జరిగింది. ఏంటి ఇంత మారుమూలకు ఉంది, ఇక్కడ కూడా ఇలా జరుగుతున్నాయి అనే పరిస్థితి. పెదపూడి స్టేషన్ సాయంత్రం అయితే చాలు పెదపూడి స్టేషన్ నుంచి ఎవరో ఒక ఉమెన్ గురించి ఏదో ఒక కేసు వచ్చిందని రావటం, లేకపోతే చైల్డ్ మ్యారేజ్ గురించి రావటం, ఇట్లా చాలా కేసెస్ వస్తూ ఉండేవి.